అనుకుంటే అధిక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం వైపే వీళ్ళందరూ ఏళ్ళెత్తి చూపెట్టారు.
హ్మ్.
వీళ్ళ భాషకి సంబంధించి వాళ్ళ దగ్గర సరైనటువంటి కౌంటర్ లేదు.
అవును. అవును. హ్మ్.
అంటే వాళ్ళు తిట్టారు మేము తిట్టాం అన్నటువంటి రూట్లోనే ఉన్నారు. కానీ అధికారంలో ఉన్నోడు తిట్టినప్పుడు జగ జన దాన్ని ఏమనుకుంటారు?
హ్మ్.
అహంకారం అనుకుంటారు.
హ్మ్.
వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తిట్టినప్పుడు ఆక్రోశంగా కనిపించింది, ఆవేదనగా కనిపించింది.
హ్మ్.
ఇప్పుడు తిడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు దీన్ని సమర్థిస్తారా సొసైటీ?
అదే గదా! హ్మ్.
యాక్సెప్ట్ చేస్తుందా?
హ్మ్.
మొదట్లో చూసి చూడనట్టు పోవచ్చు.
అవును.
రోజు పోయే కొద్దీ సమాజానికి ఇప్పుడు jagan ప్రభుత్వానికి అతిపెద్ద మైనస్ ఏమొచ్చింది? భయభ్రాంతులు, ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుంది అన్నటువంటిది తెలుగుదేశం జనసేన వీళ్ళందరూ కూడా చెప్పడం.
హ్మ్.
అక్కడ జరిగిన చిన్నదైనా సరే వామ్మో అనేటటువంటి ఒక భయం కలిగించింది.
హ్మ్.
ఇష్యూ ఒకటి, కానీ ఎక్స్ప్లాయిటేషన్ అన్నటువంటిది బాగా జరిగింది.
హ్మ్.
ఏదో చేసేస్తున్నాడు ఇతను అన్నటువంటి.
హ్మ్.
ఇప్పుడు దానికే భయపడిపోయి సామాన్యుడికైతే ఏం ప్రాబ్లం లేదు అప్పుడు.
హ్మ్.
ఎందుకు సామాన్యుడి మీదకి ఏం గొడవ ఉంది అక్కడ?
అవును. హ్మ్.
సామాన్యుడికి సంబంధించినటువంటి సంక్షేమం వ్యవహారం ఇది తప్పించలేదు.
హ్మ్.
రాజకీయ పరంగా కూడా అందరి నాయకులు దర్జాగానే తిరిగారు.
అవును.
ఏ ఇప్పుడు యనమల రామకృష్ణునే ఉన్నారు, లేకపోతే కనుక పయ్యావుల కేసునే ఉన్నారు, వాళ్ళెవరి జోలికి బోలా.
హ్మ్. అవును. అవును. అవునవును.
ఈ దుర్భాషలాడినటువంటి వ్యవహారాల్లోనే వచ్చింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రఘురామకృష్ణరాజుదే ఉంది, ఎన్ని మాటలు ఉన్నాయి, ఆయన ఎంత భాష మాట్లాడింది.
అవును. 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 ఆయన